పాలిస్టర్ వస్త్రానికి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన్ వైపని కార్మికులకు కూలీ. జిందాబాద్ సిఐటియు. పాలిస్టర్ వస్త్రానికి కూలీ, వైపిన్ కార్మికులకు కూలీ, వైపని కార్మికులకు కూలీ, పవర్లూమ్ కార్మికులకు కూలీ.
పాలిస్టర్ కూలీ వెంటనే
పెంచాలి,
పాలిస్టర్ అనుబంధ సంఘాల రంగాల కార్మికుల కూలీ
పెంచాలి. జిందాబాద్
జిందాబాద్ సిఐటియు.
పాలిస్టర్ వస్త్రానికి కూలీ, పవర్లూమ్ వార్పిన్ వైపని కార్మికులకు ఆసాంలకు పాలిస్టర్ వస్త్రానికి కూలీ. పోరాడదాం పాలిస్టర్ వస్త్రం కూలీ పెంచే. జిందాబాద్ సిఐటియు. పవర్లూమ్ వార్పిన్ వైపని కార్మికుల ఆసాంల ఐక్యత. పాలిస్టర్ వస్త్రానికి కూలీని వెంటనే పెంచాలి. పాలిస్టర్ వస్త్రం కూలీ వెంటనే. జిందాబాద్ సిఐటియు. కూలీ ఒప్పందం గడువు మించి రెండు ఇరవై నెలలు అవుతుంది కాబట్టి వెంటనే కూలీ కూలీ పెంప పట్ల యజమానుల మొండి వైఖరి పెంచాలి. సిఐటియు. పోరాడదాం పాలిస్టర్ వస్త్రం కూలీ పెంచేంత వరకు. పాలిస్టర్ వస్త్రానికి పవర్లూమ్ వార్పిన్ వైపని కార్మికులకు ఆసాములకు కూలీని వెంటనే. జిందాబాద్ సిఐటియు. పాలిస్టర్ వస్త్రానికి కూలీ పెంచు పట్ల యజమానుల నిర్లక్ష్య వైఖరి.
పవర్లూమ్ కార్మికులకు, వార్పిను వైపని కార్మికులకు, ఆసాములకు గత కూలీ అగ్రిమెంట్ ముగిసి ఇరవై నెలలు అవుతున్నప్పటికీ కూడా మరి కూలీ పెంచకుండా కార్మికులకు, ఆసాములకు నష్టం చేసే విధంగా వ్యవహరిస్తున్నటువంటి యజమానుల మొండి వైఖరిని నిరసిస్తూ మరి వెంటనే కాలయాపన చేయకుండా వెంటనే చర్చలు జరిపి కూలీ పెంచాలనే డిమాండ్తోని ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘ భవనం ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో కార్మి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన వైపని కార్మికులకు, ఆసాములకు కూలీ ఒప్పందం జరిగింది. మరి ఒప్పంద గడువు ముగిసి ఇప్పటికీ ఇరవై నెలలు అవుతా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కూలీ పెంచకుండా మరి కార్మికులకు నష్టం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి కూలీ పెంచాలని చెప్పి అనేక సార్లు రెండు మూడు దఫాలుగా యజమానులకు సంబంధిత అధికారులకు కూడా వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ, లెటర్లు ఇచ్చినప్పటికీ కూడా కూలీ పెంచడం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. మరి రోజువారీగా పనిచేస్తే వచ్చే వేతనంతో పూట గడుచుకునే కార్మికులు సరి అయినటువంటి వేతనాలు రాక వారి కుటుంబాలను పోషించుకునే ఇబ్బందికర పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. మరి చాలామంది ఇక్కడ పాలిస్టర్ వస్త్రానికి కూలీ పెంచకపోవడం వల్ల ఈ పనిని వృత్తిని వదిలి ఇతర వృత్తులకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వారి లాభాలకు మాత్రమే వారి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. కార్మికుల కష్టాలని నష్టాలని గుర్తించకుండా కేవలం వాళ్ళ లాభాల కోసమే పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా ఇక్కడ కార్మికులను మరి పనిలో కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, కూలీ పెంచాల్సినటువంటి బాధ్యత యజమానుల పైన ఉందని గుర్తు చేస్తూ వెంటనే కాలయాపన చేయకుండా ఏదైతే పాలిస్టర్ వస్త్రానికి పది పిక్కులకు ముప్పై ఐదు పైసలు పెంచాలని, అదేవిధంగా వార్పిన్ కార్మికులకు మరి వెయ్యి మీటర్లకు నలభై రెండు రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా వైపని కార్మికులకు మరి వంద వెయ్యి పోగులకు నూట పది రూపాయలు ఇవ్వాలని, ఆసాంలకు డబల్ కూలీ పైన అదనంగా ఇరవై పైసలు ఇవ్వాలని, ఏదైతే అదనంగా ఇరవై ఐదు పైసలు ఇవ్వాలని చెప్పి ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ మీద వెంటనే చర్చలు జరిపి కూలీ పెంచాలి. లేకుంటే కనుక రానున్న రోజుల్లో వెంటనే కూలీ చర్చలు జరిపి కూలీ పెంచకపోతే అవసరమైతే మొత్తం నిరవధిక సమ్మె చేయడానికి కూడా కార్మికులు వార్పిను వైపని ఆసాములందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ సిరిసిల్ల అంటేనే పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ, వేలాది మంది కార్మికులు దీని మీద ఉపాధి పొందుతారు కాబట్టి వెంటనే జోక్యం చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు విప్పు ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, అందరూ జోక్యం చేసుకొని వెంటనే యజమానులతో కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక.
పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి దాని మీద పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులకు, ఆసాములకు, వార్పిన్ వైపని కార్మికులందరికీ కూలీ పెంచాలని డిమాండ్ చేస్తూ పాలిస్టర్ వస్త్ర వ్యాపార సంఘం ముందు ధర్నా కార్యక్రమం సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి పాలిస్టర్ వస్త్రానికి సంబంధించిన కూలీ అగ్రిమెంట్ మూసి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. మరి ఇప్పటికి కూడా మరి యజమానులు కూలీ పెంచడే పెంచడానికి ముందుకు రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ విషయం మీద కూలీ పెంచాలని అనేక సందర్భాల్లో మరి ఇప్పటికే యజమానులకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ వారి నుంచి స్పందన లేదు. మరి ఈ రోజైనా ఈ కార్మికుల ధర్నాను సూచైనా వెంటనే కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి వాళ్ళు ఇట్లా ఈ రకంగా మొండి వైఖరి అవలంబిస్తే మరి అతి తొందరలోనే మరి కార్మికులు అన్ని మిగతా సంఘాలన్నీ కలుపుకొని వార్పిన్ వైపని ఆసాను కలుపుకొని సమ్మెకి వెళ్తామని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ పాలిస్టర్ వస్త్రాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కావచ్చు, వార్పని కార్మికులు, వైపని ఆసాములకు ఎలాంటి గిట్టుబాటు ధర అయితలేదు. మరి దానిలో వచ్చే వేతనం సరిపోతలేదు. దానిలో పనిచేస్తే పవర్లూమ్ కార్మికులకు కనీసం ఎనిమిది తొమ్మిది వేలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ రకంగా ఇందులో పనిచేసే పవర్లూమ్ రంగంలో పనిచేసే కార్మికులందరికీ సరైన వేతనం రాక మరి ఇప్పటికే చాలామంది కార్మికులు ఇతర రంగాలకు వలసపోతూ ఉన్నారు. మరి ఇదే పద్ధతి కొనసాగితే రాబోయే కాలంలో మరి పవర్లూమ్ రంగంలో పనిచేస్తానికి కూడా కార్మికులు దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి కనీసం ఒక కుటుంబానికి ఒక కార్మికునికి ఇరవై వేల వేతనం వస్తేనే నెలకు మరి ఇలా పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా మరి యాజమాన్యం ఆలోచించాలి. ఈ వస్త్ర పరిశ్రమ మరి కొనసాగాలంటే కార్మికులు, దాని అనుబంధ రంగాల కార్మికులందరూ ముఖ్యం. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించాలి. మరి గతంలో మరి వాళ్ళకి సంబంధించిన నష్టాలు వస్తే దాన్ని కూలీ దించిన సందర్భం ఉంది. మరి అప్పుడు కార్మిక వర్గం కూడా ఆలోచించి మరి పరిస్థితి మంచిగా లేని వాళ్ళు వాళ్ళు పనిచేయడం జరిగింది. మరి ఇప్పుడు గిరాకీ ఉంది, మంచి లాభాలు వస్తున్నాయి. అయినా కూడా మరి వాళ్ళు స్వతహాగా మరి పిలిచి మరి మాకు మాకు కొంత లాభం జరుగుతుంది, మరి కార్మికులకు పెంచుతామనే ఉద్దేశం యజమానికి రావడం లేదు. ఇది సరైన పద్ధతి కాదు కాబట్టి మరి వెంటనే మరి కూలీ పెంచాలని సిఐటియు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి అతి తొందరలోనే పెద్ద ఎత్తున సమ్మె కూడా వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.